S A S T V ప్రేక్షకులకు శుభాశీస్సులు. గరుడ పురాణం ఐదవ భాగాన్ని పరిశీలిస్తాం. మరణాంతరము పూర్తిగా దహనము అయ్యేంత వరకు, వారి యొక్క దేహం కాలిపోయేంత వరకు జీవుడు వాళ్ళని చూచి బాధపడతారని అన్న విషయాన్ని మనం పూర్వభాగంలో తెలుసుకున్నాం. ఈ భాగంలో ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయం, ఈ చరాచర ప్రపంచమంతయు కూడా సైన్స్ మీద ఆధారపడి ఉన్నది. మానవుడికి పునర్జన్మ అనేటటువంటిది లేవు. మానవుడు ఏదో కోతి నుంచి వచ్చినాడు, ఇదంతా కూడా లైఫ్ ఇలాగే జరుగుతుంది, చనిపోవటము అనేది ఒక యాక్సిడెంటల్, చనిపోయిన తర్వాత ఇంకేదో జీవితం ఉందనుకోవటం భ్రమ, మానవుడి మీదనే దైవం ఆధారపడి ఉంది ఇత్యాది మాటలన్నీ కూడా ప్రస్తావన చేసేటటువంటి వారు నేటి సమాజంలో ఉన్నారు. భగవంతుణ్ణి విశ్వసించనటువంటి వారు. అలాంటి నాస్తికులను, అంటే అస్తిత్వాన్ని నమ్మనటువంటి వారు, తత్వాన్ని గ్రహించలేనటువంటి వారు, భగవత్ శక్తి అనేటటువంటిది ఒకటి ఉన్నది అని నమ్మనటువంటి వారు నాస్తికులు. వారికి కూడా మరణం ఉంటుంది కదా. లేదు వీళ్ళు భగవంతుణ్ణి నమ్మర్లేండి, వీరికి మృత్యు ఎందుకు అని వదిలేస్తుందా మృత్యుదేవత? లేదు, వారు కూడా మృత్యువుకి బలి కాక తప్పదు. అలాంటి పరిస్థితిలో వారి యొక్క స్థితిని ఇక్కడ మనకు గరుడ పురాణం వర్ణిస్తుంది. తస్మాత్ జాగ్రత్త, ఇది గ్రహించండి. మేము నమ్మము అంటే కొట్టిపారేస్తున్నారా?
చూడండి, కరెంటు విద్యుత్ ఉంది, నువ్వు నమ్మినా నమ్మకపోయినా కాలుతుంది, అది షాక్ కొడుతుంది. అలాగే నువ్వు నమ్మనంత మాత్రమున దాని అస్తిత్వం కోల్పోదు. నమ్మితే నీ యొక్క ప్రవర్తన మారుతుంది. ఆ ప్రవర్తన మారిన తర్వాత మరణాంతరం నీ యొక్క స్థితిగతి అనేది ఎలా ఉంటుందో అది దైవేచ్ఛ. ఇక్కడ నాస్తికుని యొక్క పరిస్థితిని వర్ణిస్తున్నాడు చూడండి. తదాపి నాస్తికస్తార్క్ష్యో తృప్తిం యాతిన్న పాతకీ పాపినాం నోపతిష్టంతి దానం శ్రాద్ధాం జలాంజలి అత క్షుద్వ్యాకులాయాంతి పిండదానా భుజో అపితే భవంతి ప్రేతరూపాస్తే పిండదానాం వివర్జితాహం అకల్పం నిర్జరానన్యభ్రమతి బహుదుఃఖితా. ఆ నాస్తిక పరిస్థితిని చెప్తున్నారు. చనిపోయిన తర్వాత నాస్తికుడికి నువ్వు చేసేటటువంటి పిండ ప్రధానాలైతేనేమి తిలాతర్పణాలన్నీ కూడా చెందవు అని నిఖచ్చితంగా చెప్తున్నారు. మనం పూర్వభాగంలో ఏం చెప్పుకున్నాం? శ్మశాన వాటిక వరకు వచ్చి శవాన్ని దహనం చేస్తే ఆ దహన క్రియలను చూస్తూ ఉంటాడు ఆ దేహాన్ని వదిలేసినటువంటి జీవుడు సూక్ష్మ శరీరము అని అనుకున్నాం. వాడు నాస్తికుడైతే వాడి పరిస్థితి ఇక్కడ చెప్తున్నారు. లేదు, కొద్దో గొప్ప భగవంతుడి మీద పట్ల గౌరవం ఉన్నటువంటి వాడు, ఏదో నమస్కారం అన్నా సమర్పించినటువంటి వాడు, భగవంతుడు ఒకడు ఉన్నాడు, మరణాంతరం మనం యమలోకానికి వెళతాము, స్వర్గానికి వెళతాము అని ఆవగిందంత నమ్మకం ఉన్నా వాడి పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. దాన్ని నేను తర్వాత వర్ణిస్తాను. ఇక్కడ ఇక్కడ మనం చెప్పుకుంటున్నటువంటిది ఏమిటి? నాస్తికుని యొక్క స్థితి.
ఆ పన్నెండు రో పదమూడు రోజుల వరకు మనం వారికి తిలతర్పణము పిండతర్పణం చేస్తుంటాం కదండి, అవి వారికి చెందవు. చేసి కూడా వృద్ధా, చేసి కూడా వృద్ధా, అది ఎవరికి చెందవు. ఇంకా అలాంటిది వారికి ఇక శ్రాద్ధ కర్మలు చేసి ప్రయోజనం లేదు. మనం చూస్తుంటాం, చనిపోయిన వెంటనే ఆ పదమూడవ రోజు పద్నాలుగో రోజు ఏదో ఒక రోజున కేటాయించుకొని విశేషంగా మనము ఐటమ్స్ తెచ్చుకొని ఏం చేస్తాం? అందరికీ భోజనాలు పెడతాం, ముప్పై ఆరు ఐటమ్స్, ఆకు కూడా పట్టని విధంగా. కానీ అపరాకర్మ చేసేటటువంటి వారిని తీసుకొచ్చి వాడికి పిండ ప్రధానము తిలతర్పణాలు ఇస్తుంటారు. అలాంటివన్నీ కూడా ఈ నాస్తికులకు చెందవు. అదే చెప్తున్నాడు ఇక్కడ, జలాంజలి విహిదానం శ్రాద్ధాం జలాంజలి అన్నారు. వాడికి వాడి పేరుతో చేసే దశదానాలైతేనేమి, తిలాదానమైతేనేమి, ఇవన్నీ కూడా వాడికి చెందవు. వాడి పరిస్థితి చెప్తున్నాడు చూడండి. భవంతి ప్రేత రూపాస్తే పిండదానాందివర్జితాః అకల్పం నిత్యరారణ్య భ్రమంతి బహుదుఃఖితాః. వాడు ప్రేతగా జన్మిస్తాడు, అంటే ప్రేత జన్మ లభిస్తుంది. ఈ ప్రేత జన్మ లభించి ఘోరమైనటువంటి అరణ్యాల్లో, జనసంచారం లేనటువంటి ప్రదేశాల్లో ఆకలి దప్పుల చేత పీడింపబడుతూ, ఇక్కడ అకల్పం నిర్జరారణ్యే, ఒక కల్పం అంటే దాదాపు నాలుగు వందల ముప్పై రెండు మిలియన్ల సంవత్సర కాలం ఒక కల్పం అంటే. అన్ని సంవత్సరాలు వాడు తపిస్తూ ఉంటాడు. భగవంతుడు లేడు అని దుష్ప్రచారం చేసి సభలు పెట్టి చెడ చెడకురా చెడే అనేటటువంటి సామెత ఉంది కదా, అలాగే నువ్వెడదిరిగి చెడిపోయినావు.
అలాగే నీ భావాల్ని పది మందికి నువ్వు రుద్దే ప్రయత్నం చేస్తుంటారు ఈ నాస్తికులు. అలాంటి వారు మరణాంతరం ప్రేతలై ఒక్క కల్పం వరకు నిర్జనారణ్యంలో ఆకలి దప్పులతో ఆ బాధలు వర్ణనాతీతంగా ఉంటాయి, చెప్పలేం మనం. ఇక్కడ నాస్తికుడి యొక్క పరిస్థితి ఇలా ఉంటుంది అని మనకు గరుడ పురాణం అనేది చెప్తుంది. కనుక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ యొక్క శ్మశానం వద్ద శరీరం పూర్తిగా కాలిపోయిన తర్వాత అందరూ ఇంటికి రావటం మొదలు పెడతారు. వీరొచ్చేలేకే ఆ యొక్క మరణ గృహాన్నంతా కూడా శుభ్రపరిచి అక్కడ ఓ దీపాన్ని వెలిగిస్తారు. దీపం మన కోసం కాదు సుమా, దీపం చూసి వెళ్ళండి అని అంటుంటారు. దీపం చూసి వెళ్ళాల్సింది నువ్వు కాదు, యమదూతలతో సహితంగా అక్కడికి ఆ యొక్క సూక్ష్మ దేహం వస్తుంది. నువ్వు చేసేటటువంటి చీకటి ప్రయాణానికి ముందు చెప్పుకున్నాం కదా, మరణం అయిన తర్వాత వాడికి తల దగ్గర ఒడ్లు పోసి దాని మీద ఒక దీపం పెడతామని, ఆ దీపాన్ని కంటిన్యూ చేస్తారు. ఎప్పటి వరకు? పెద్ద కర్మ అయిపోయేంత వరకు. ఇక్కడ గరుడ పురాణం ఒక విశేషమైన రహస్యాన్ని కూడా చెప్తుంది. ఏమిటంటే, ఎవరైతే మరణించినది మొదలు సంవత్సరికం వరకు, అంటే మరి ఒక్క సంవత్సరం వరకు క్రమం తప్పకుండా ఓ బ్రాహ్మణుడికి ప్రతి నిత్యము కూడా చనిపోయినటువంటి వారి యొక్క నామ గోత్రాల పేరు చెప్పుకుని గోత్రనామాలు చెప్పి వారి యొక్క యాత్ర సరిగా జరగాలి, ఆ చీకటిలో వాళ్ళు ఇబ్బంది పడకుండా అద్భుతమైనటువంటి లోకాలకు చేరుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఎవరైతే నిత్యం దీపదానం చేస్తారో ఆ జీవుడు ధన్యాత్ముడవుతాడు. మనం అంత చేయలేమనుకోండి. మనకు పదహారో రోజు, పదమూడో రోజు, పదిహేనో రోజు ఎప్పుడు పెద్ద కర్మ వస్తుందా, ఏదో చేసేసి చేతులు దులిపేసుకున్నాము అనేటటువంటి ఉద్దేశంతోనే ఉంటా. వాడి ఎంత ప్రాణహితుడైనా, భర్త అయినా, భార్య అయినా, సఖుడైనా, కుమారుడైనా, కుమార్తె అయినా, ఎవరైనా సరే ఆ తర్వాత మనము పట్టించుకోము. అర్థమవుతుందా? కనుక ఆ దీపాన్ని అందరూ కూడా చూచి నమస్కారం చేసుకొని పోతారు. అక్కడ విపరీతమైనటువంటి దాహంతో చెప్పాం కదండి, యమలోకానికి వెళ్ళి అక్కడ యాతనలన్నీ కూడా చూచుకొని తిరిగి భూలోకానికి వచ్చి ఇవన్నీ చూస్తాడని మనం ముందు చెప్పుకున్నాం. అలాంటి పరిస్థితుల్లో విపరీతమైనటువంటి దాహంతో ఉంటారు కాబట్టి అక్కడ ఒక కుండలో కానీ నీళ్లు పోసి పెడితే అది ఆ యమదూతలు మరియు ఈ యొక్క ప్రేత, వాడిని ప్రేత అని అంటారు. ఇక్కడ ఇంకొక విషయం అండి, అంటే అపరాకర్మల గురించి నేను ఇక్కడ ప్రస్తావన చేయటం లేదు, కొద్దిగా వివరణిస్తున్నాను. దహనమైపోయిన తర్వాత వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే, మరుసటి రోజు వెళతారు కదా అండి, పిండం ఎత్తుకొని పాలు తీసుకోపోయి ఆ చితి మీదంతా కూడా చల్లి ఆ అస్థికలన్నీ కూడా తీసుకొస్తారు. అలా వచ్చేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, అక్కడి నుంచి శిలలు తీసుకొచ్చుకుంటారు. ఒక తెల్లటి రాయి కానీ ఏదో తెచ్చుకొని దాన్ని ఈ యొక్క కర్మ వరకు దాన్ని ప్రతిగా పెట్టుకొని చేయాల్సినటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు. కనుక గరుడ పురాణాన్ని ఆరవ భాగం తర్వాత అధ్యాయంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.